ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా శనివారం కొండేపి నియోజకవర్గం మర్రిపూడి మండలం చిలంకూరు గ్రామంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి లబ్ధిదారులకు పింఛనీలు పంపిణీ చేశారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పింఛన్లు అందించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఆర్డీఓ కేశవర్ధనరెడ్డి, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి Lakshmi Naik, SC corporation ED Allu Arjun Naik, MPDO Jagadeeswararao, tahsildar Jwala Narasimharao, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండేపి నియోజకవర్గంలో 18,19,88,000 రూపాయలు, మర్రిపూడి మండలం 2,38,71,000, చిలంకూరు గ్రామంలో 10,06,500 రూపాయలు పెన్షన్ రూపంలో ఇస్తున్నట్లు మంత్రి చెప్పారు. ప్రజలను ఉద్దేశించి మంత్రివర్యులు బాల వీరాంజనేయస్వామి మాట్లాడారు.
మా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీనే పేదల సేవలో మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మా భాగస్వామ్య పక్షాలైన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం మేము పరితపిస్తూ ఉన్నాం. ఈరోజు నేను పెన్షన్ ముందు ప్రతి ఇంట్లో అడిగినప్పుడు గ్యాస్ వచ్చిందంటే అందరూ కూడా గ్యాస్ వచ్చింది అని చెప్తున్నారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా ఉన్నాం ప్రకారం చెప్పాం. పిల్లలు చాలామంది హాలిడేస్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి మీ పిల్లలు బడికి పోతున్నారా, డబ్బులు ఇస్తారంటే వాళ్ళందరూ కూడా ఈ నెలలో వస్తాయి, టీవీలో చూసాము అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. ఆడబిడ్డలు కూడా చేస్తున్నాం. రేపు 15వ తారీఖు ఆగస్టు 15 నుంచి బస్ ఛార్జీ కూడా లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అప్పులు చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసినప్పుడు కానీ మేము వాటిని పూడ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ సంక్షేమ అప్పులు తీస్తా సంక్షేమాన్ని చేస్తున్నాం.